నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కందుకూరు నియోజకవర్గంలో దారకానిపాడు అనే ఒక విలేజ్లో ఘోరాతి ఘోరంగా ఒక హత్య జరిగింది. కానీ ఆ హత్య తదనంతరం జరిగిన పరిణామాల వల్ల రాష్ట్ర స్థాయిలో అది కాపు వర్సెస్ కమ్మ అన్న కుల రాజకీయానికి తెరలేపి లేచింది. ఎందుకు మరి ఒక హత్య ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో కులాల మధ్య చిచ్చు పెట్టే స్థాయికి ఎందుకు వెళ్ళింది? ఎక్కడ లోపం జరిగింది? ఎక్కడ అన్యాయం జరిగింది? బాధితులకి ప్రాబ్లం ఏంటి? నిందితులు చేసిన ఘోరం ఏంటి? ఇటువంటి అన్ని అంశాలని పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్ దారకానిపాడు. అందులో యథావిధిగానే అన్ని విలేజెస్లో ఉన్నట్టుగానే అన్ని రకాలకి చెందిన కులానికి సంబంధించిన వ్యక్తులు కలిసిమెలిసి సహ సహజీవితంతో కోఆపరేషన్తో విలేజ్ స్థాయిలో ఉండే జీవించే ఒక మంచి కల్చర్ ఉంది అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆ గ్రామంలో హరిచంద్ర ప్రసాద్ అనే ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి మరి లక్ష్మీ నాయుడు అన్న వ్యక్తిని అతి దారుణంగా చంపేశాడు, హత్య చేశాడు. ఈ హత్యని చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఖండించాల్సిందే. హత్యకి పురిగొల్పిన కారణాలేమైనా హత్య చేయటం అనేది తప్పు, అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్లేస్లోనైనా. ఈ సంఘటన పూర్వపరాలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే లక్ష్మీనాయుడు అనే అతను, హరిశ్చంద్ర ప్రసాద్ అనే అతను యంగ్ ఏజ్లోనే ఉన్నవారు ఇద్దరు కూడా, మరి భారీ ఏజ్డ్ పర్సన్స్ కూడా కాదు. వీళ్ళిద్దరు చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్. కులం వేరైనా మంచి విలేజ్లో క్లోజ్ ఫ్రెండ్స్, చిన్ననాటి స్నేహితులుగా చెప్పబడుతున్నారు. అటువంటి క్లోజ్ ఫ్రెండ్స్ మధ్యలో ఒక పైసలకు సంబంధించిన అంశం, అంటే డబ్బుకు సంబంధించిన వ్యవహారంలో ఇద్దరి మధ్య లొల్లి, పంచాయతీ, ఇష్యూ, డిస్ప్యూట్స్, భిన్నాభిప్రాయాలు ఘర్షణకి తావునిచ్చింది. అంటే లక్ష్మీ నాయుడు అన్న అతనికి హరిచంద్ర ప్రసాద్ అనే అతను కొంత పైసలు డబ్బులు ఇచ్చేది ఉండే. ఎందుకంటే లక్ష్మీనాయుడు అనే అతను సహజంగా చిన్న స్థాయిలో, అంటే దిగువ తరగతి స్థాయిలో వ్యవసాయ కుటుంబానికి చెందినప్పటికీ అతను ఎలక్ట్రీషియన్గా ఒక పనులు చేసుకుంటూ సా జీవనం సాగిస్తూ మధ్యతరగతి కుటుంబానికి చెందిన లక్ష్మీనాయుడు, హరిచంద్ర ప్రసాద్ అనే అతను కమ్మ సామాజిక వర్గానికి చెందిన మరి జేసీబీలు ఇట్లా హెవీ ఎక్విప్మెంట్స్, ట్రాక్టర్స్ ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ వీళ్ళిద్దరూ ఎప్పటి నుంచో సా బాగా కలిసి క్లోజ్గా ఉండేవారు. అంటే వీళ్ళింటికి వాళ్ళు, వాళ్ళింటికి వీళ్ళు వెళ్ళి భోజనాలు చేసి తిని అక్కడే ఉండి అంత అంత క్లోజ్గా ఉండేటోళ్ళు. రెండు కుటుంబాలు, రెండు వ్యక్తులు.
అయితే వీళ్ళిద్దరి మధ్యలో లక్ష్మీనాయుడు అనే అతను ఒక ట్రాక్టర్ హరిశ్చంద్ర ప్రసాద్కి అమ్మటం, దానికి కా సంబంధించిన కొంత అమౌంట్ పెండింగ్ ఉండటం, దానికి ఇవ్వకుండా హరిశ్చంద్ర ప్రసాద్ సతాయిస్తుండటంతో విభేదాలు స్టార్ట్ అయినాయి. దీనికి తోడుగా కొత్తగా ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఈ లక్ష్మీనాయుడు భార్య మీద హరిశ్చంద్ర ప్రసాద్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టుగా, అంటే వాట్సాప్ మెసేజెస్ కానీ మిస్డ్ కాల్స్ కానీ, అంటే చేయకూడని టైంలో నైట్లో ఆమెను ఇబ్బంది పెడుతూ హరాస్మెంట్ చేస్తూ వేధిస్తున్నాడు అనేది కూడా ఒక కారణంగా ప్రధానంగా వినిపిస్తూ ఉంది. ఇంత స్నేహితంగా ఉండి ఇటువంటి దుర్మార్గానికి పాడు పాడటం అనేది హరిశ్చంద్ర ప్రసాద్కే కాదు ఎవరికైనా తప్పేది, అది స్నేహ ద్రోహంగా ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఈ కారణాల నేపథ్యంలో ఇద్దరు వ్యక్తుల మధ్య స్టార్ట్ అయినటువంటి భిన్న అభిప్రాయాలు, విభేదాలు, ఘర్షణలు, వీటి నేపథ్యంలో లక్ష్మీనాయుడు అనే అతను వాళ్ళ కజిన్ తోటి ప్లస్ వాళ్ళ బ్రదర్ ముగ్గురు కలిసి హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి లొల్లి పెట్టారు. ఇట్లా చేస్తే మంచిగా ఉండదు, మా వైఫ్ని మీరు ఇట్లా హరాస్ చేస్తున్నారు, చేయొద్దు, నా పైసలు నాకు ఇవ్వండి అని చెప్పి ఎక్కువ గోల గోల ఘర్షణ వాళ్ళ ఇంటి దగ్గర పడ్డారు. దీన్ని అవమానంగా భావించినటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తండ్రి కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళందరూ కలిసి కక్ష కట్టి లక్ష్మీనారాయణని సారీ లక్ష్మీనాయుడిని హంతమొందించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే వాళ్ళ ముగ్గురు లక్ష్మీనాయుడు ప్లస్ వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు టూ వీలర్ బైక్ మీద వెళ్తూ ఉంటే పొలం పొలాలకి సంబంధించిన ఏరియాలో హరిశ్చంద్ర ప్రసాద్ ఆయన ఫార్చ్యూనర్ కారులో వెంబడించి ఆ బైకులో వెళ్తున్న వాళ్ళని కింద పడేసి వాళ్ళ మీద కారు ఎక్కించి ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి నడిపించి ఎక్కించి తొక్కించి లక్ష్మీనాయుడు చనిపోయేంత వరకు వికృత చేష్టలతో కారుతో వాళ్ళని హత్య చేసిన సంఘటన హృదయ విదారకమైన సంఘటన. ఆ సందర్భంలో ఆ కారులోనే హరిచంద్ర ప్రసాద్తో పాటుగా వాళ్ళ తండ్రి గారు ఉన్నట్టుగా తెలియవచ్చింది. ప్లస్ వాళ్ళ వైఫ్ ఇంకా లేడీస్ కూడా ఉన్నట్టుగా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ సమక్షంలో లక్ష్మీనాయుడిని అంతమొందించాడు. మిగతా ఇద్దరు తీవ్రంగా గాయపడి ఇప్పటికి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఈ లక్ష్మీనాయుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. మరి ఇతని వయసు కూడా ఇరవై ఆరు సంవత్సరాలు ఉంది, అంత చిన్న ఏజీ. ఈ హరిచంద్ర ప్రసాద్ ఈ విధంగా క్రూరాతి క్రూరంగా చంపటం అనేది తప్పు. అయితే దీనికి కారణం మాత్రం కులం కాదు, కారణం మాత్రం పైసల విషయంలో ఇద్దరి మధ్య ఏర్పడిన విభేదాలు ప్లస్ లక్ష్మీనాయుడు కుటుంబాన్ని ఇతను చేస్తున్న హరాస్మెంట్, ఇవి నిజమైన కారణాలు. అయితే దురదృష్టవశాత్తు ఈ ఫార్చునర్ కారు బ్యాక్ సైడు సహజంగా కొన్ని ఆంధ్ర ప్రాంతాల్లో కొంతమంది చౌదరీస్ అని రాసుకుంటారు, అది రాసి ఉంది నంబర్ వన్. నంబర్ టూ, లక్ష్మీనాయుడుకి సంబంధించిన టూ వీలర్ నంబర్ ప్లేట్ కింద వంగవీటి మోహన్ రంగా ఫోటో ఇమేజ్ ఒకటి ఉంది. సో సహజంగా వాళ్ళ వాళ్ళ కులాలకి సంబంధించి రిప్రజెంటేషన్ కోసం పెట్టుకునే ఆచారం వ్యవహారం కొన్ని ఏరియాలో విలేజెస్లో ఉండి ఉండవచ్చు. దీన్ని బేస్ చేసుకొని మరి ఈ హత్య జరిగిన వెంటనే పోలీస్ వాళ్ళు వెంటనే స్పందించారా లేదా అనేది నా ఫస్ట్ క్వశ్చన్. రెండో, ఇక్కడ ఎవరైనా కోరుకునేది ఏంటంటే హంతకుడికి లేదా నిందితులకి కఠినంగా వెంటనే శిక్ష పడే విధంగా పోలీసు వ్యవస్థ లేదా ప్రభుత్వం వారు వ్యవహరించాలి, నంబర్ వన్. నంబర్ టూ, ఎవరైతే బాధితులు ఉన్నారో అంటే లక్ష్మీనాయుడికి సంబంధించిన కుటుంబం, ఆ కుటుంబానికి తగిన న్యాయం జరగాల, వాళ్ళకి అన్యాయం జరగకుండా వాళ్ళ కాంపన్సేషన్ వైపు ఏ విధంగా హెల్ప్ చేయగలదు ప్రభుత్వం అన్న అంశాలు ఈ రెండు ప్రాధాన్యత ఉంటాయి ఇందులో. అయితే మనకి తెలియవచ్చిన అంశం ఏంటంటే ఈ హరిచంద్ర ప్రసాద్ ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లేదా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అవటం వల్ల మరి ఆయనకి ఈ సంఘటన జరిగిన తర్వాత ఆయన బార్లో కూర్చొని మద్యం సేవిస్తూ ఉంటే పోలీసులు అరెస్ట్ చేశారు. మరి హత్యా నేరం కిందనే సెక్షన్ త్రీ జీరో టూ కింద కేసు నమోదు చేశారు. ఆయనతో పాటుగా వాళ్ళ తండ్రి గారు కారులో కూడా ఉన్నారు కాబట్టి ఆయన మీద కూడా కేసు నమోదు చేశారు. ఇద్దరు రిమాండ్కి పంపించేశారు. అయిపోయి ఈ సంఘటన. తర్వాత అనూహ్యంగా ఇది జరిగి అక్టోబర్ రెండో తారీఖు, కానీ పదిహేను ఇరవై రోజుల తర్వాత కాపు కులాలకు సంబంధించిన కొంతమంది నాయకులంతా పరిసర ప్రాంతాలకు చేరుకొని ఇది కాపు వర్సెస్ కమ్మ కులాల మధ్య చిచ్చు పెట్టి రగిలిచ్చి ఆ మంటల్లో చలిగాచుకుంటున్నారు. ఎందుకు కులాల ప్రస్తావన ఇక్కడికి రావాల్సిన అవసరం? బాధితులకి నిందితులకి తగిన విధంగా అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం నిందితులకి శిక్ష పడాలా, బాధితులు బాధితులకి న్యాయం జరగాల. అది ఖచ్చితంగా జరిగినప్పుడు లేదా సెక్షన్ త్రీ జీరో టూ కింద కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్లో ఉంచినప్పుడు మరి పదిహేను రోజుల తర్వాత ఎవరో కుల నాయకులుగా చెప్పబడుతున్న కొంతమంది, ఏదో గోదావరి జిల్లాలకు సంబంధించిన కొంతమంది కుల నాయకులు, ముద్రగడ పద్మనాభరెడ్డికి సంబంధించిన అనుచరులు, వీళ్ళంతా అక్కడ సమావేశమై అక్కడ ఆ ప్రాంతానికి ఎంటర్ అయిపోయి కులాల చిచ్చు రగిల్చే ప్రయత్నం ఎందుకు చేయవలసి వచ్చింది? చెయ్యొద్దు కదా. ఎక్కడ హత్య జరిగితే అక్కడ మనం కులాలను ఎందుకు తీసుకొస్తున్నాం? మరి ఇదే కులాల ఘర్షణ తీసుకొస్తే గతంలో జరిగిన వీరయ్య చౌదరి హత్య కానీ, చంద్రయ్య హత్య కానీ, ఇంకా చాలామంది హత్య గావించబడ్డారే, అప్పుడేమైనా కులాల కులాల ప్రస్తావన తీసుకురావద్దు, కులాల చిచ్చు పెట్టొద్దు, హత్యను హత్యగానే చూద్దాం, నేరాన్ని నేరంగానే చూద్దాం, దానికి ఏ విధమైన శిక్షలు పడాలో ఆ విధంగా పడాలి. కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు ఏమన్నా నిర్లక్ష్యం వహించారా, కొంత డిలే చేశారా అనే వాదన కూడా వినిపిస్తుంది. లేకపోతే మరి స్వయాన చీఫ్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, మంత్రి నారాయణ కానీ బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి భరోసా ఇవ్వటం జరిగింది. ట్రీట్మెంట్ జరుగుతున్నటువంటి ఇద్దరికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తామని ప్రామిస్ చేశారు. ఈ బాధితుల కుటుంబాన్ని కూడా ఆదుకుంటామని ప్రామిస్ చేశారు. ఈ నిందితులుగా చెప్పబడుతున్న వాళ్ళకి తగిన శిక్షలు వేసి శిక్షిస్తామని కూడా ప్రామిస్ చేశారు. అయినప్పటికీ ఈ కుల ప్రస్తావనతో ఎందుకు మంటలు రగిలిస్తున్నారనేదే నా ఆవేదన. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాను ఉపయోగించుకొని దుర్వినియోగం చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఆ విధంగా వ్యూహంతో ముందుకెళ్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఈ కందుకూరు ఘటనలో జరిగిన హత్య, ఘోరమైన హత్యని కొంతమంది ఫేక్ ఐడి ఐడి తోటి social media fake I D create చేసుకొని ఒక ముస్లిం యువతిగా చెప్పబడుతున్న ఆమెని వంగవీటి శిరీష పేరుతో ఫేక్ ఐడి క్రియేట్ చేసి సోషల్ మీడియాలో భారీ ఎత్తున ట్రోలింగ్ చేసి కాపులు వర్సెస్ కమ్మల మధ్య చిచ్చు రగిల్చే ప్రయత్నం చేసినట్టుగా వెలుగులోకి వచ్చింది. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఇటువంటి ఫేక్ ఐడీలతో సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ కులాల చిచ్చు పెడుతున్న వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళని ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలా? అటువంటి చర్యలు ఎవడు పాల్పడకూడదు. ఎందుకంటే రాష్ట్రాలకి రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా వస్తున్న ఈ సందర్భంలో దీని ఇంపాక్ట్ శాంతి భద్రతల మీద పడితే, ఇటువంటి అంశాలు పెద్ద ఎత్తున బయటకి ఫోకస్ అయితే పెట్టుబడుల మీద శాంతి భద్రతల సమస్యగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రభుత్వం వారు వెంటనే దీన్ని చర్యలు తీసుకోవాలా, అప్రాప్రియేట్గా వాళ్ళకి శిక్ష పడాలా, బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలా. అంతే తప్ప ఫేక్ ఐడితో సోషల్ మీడియాలో జనాన్ని రెచ్చగొట్టి కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు, మంచిది కాదు రాష్ట్రానికి ప్రజలకి అనేది అయితే స్పష్టంగా చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.